Welcome to Udayam news. Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు గుంటూరు ఈస్ట్ సబ్ డివిజన్ డీఎస్పీ ఆధ్వర్యంలో ఈస్ట్ సబ్ డివిజన్ లాలాపేట, కొత్తపేట, పాత గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో సంయుక్తంగా హెల్మెట్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిమ్స్ కాలేజ్ స్టూడెంట్స్ మరియు మహిళలతో హెల్మెట్ పై అవగాహన ర్యాలీ నిర్వహించిన గుంటూరు ఈస్ట్ సబ్ డివిజన్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ ను ఈ సందర్భంగా డీఎస్పీ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, మహిళలు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ ధరించడం వల్ల అనుకోకుండా ఏదైనా సంఘటన జరిగిందో ప్రాణాలను లేకుండా కాపాడుకోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీతో పాటు గుంటూరు సిఐ సోమయ్య, కొత్తపేట ఎస్ఐ తరంగిణి, పలువురు ఎస్ఐలు పాల్గొన్నారు.
హెల్మెట్ అనేది మనకు అవసరం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కంపల్సరీగా హెల్మెట్ అనేది యూజ్ చేయండి. ఇది మా ఒక్క కోరికే కాదు, అందరి యొక్క కోరిక. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్మెట్ కంపల్సరీ యూజ్ చేయండి. ఎక్కడికి వెళ్ళినా కానీ హెల్మెట్ అనేది క్యారీ చేయండి. మొబైల్ ఎలాగా క్యారీ చేస్తామో మనం, అలాగే బైక్ ఎక్కిన ప్రతిసారి మనకు గుర్తుకు రావాల్సింది ఏంటి అని అంటే హెల్మెట్. ఓకేనా? కంపల్సరీ హెల్మెట్ యూజ్ చేస్తారని చెప్పి నేను కూడా కోరుకుంటున్నా. Thank you all.
మరి అలాగే గుంటూరు పట్టణ ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి, హెల్మెట్ అనేది మనం ధరించడం వల్ల మన ప్రాణాలు మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క వాహనదారుడు ఖచ్చితంగా హెల్మెట్ ని ధరిస్తే వాళ్ళ వాళ్ళ యొక్క ప్రాణాలకు సేఫ్టీ ఉంటుంది. మనం ఏ విధంగా అయితే ఇన్సూరెన్స్ పాలసీలు కానీ ఏ విధంగా అయితే చేసుకుంటున్నామో, అలాగే వాహనము టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరికి కూడా హెల్మెట్ అవసరం. ఎందుకంటే ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినా, లేకపోతే ఎదురు మనం ఎంత జాగ్రత్తగా వెళ్తున్నా ఒక్కొక్కసారి ఎదురు వచ్చే వెహికల్స్ కానీ, లేకపోతే సడన్ గా వచ్చే వెహికల్స్ వల్ల కానీ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మన బండి కనుక స్కిడ్ అయి కింద పడినప్పుడు తల కనుక రోడ్డు మీద కొట్టుకుంటే, చిన్న బ్లడ్ కనుక క్లాట్ అయినా సరే, చిన్న రక్తపు చుక్క కూడా తలలో కనుక మనం బ్లడ్ రక్తం కనుక గడ్డ కట్టితే దానివల్ల పక్షవాతం రావచ్చు, లేకపోతే మైండ్ బంద్ అయిపోవచ్చు. ఏ విధంగా అయినా సరే దాని ఏదైనా ఇంజరీస్ అయినప్పుడు కాలు కానీ చేయి కానీ ఏదైనా మనం కనుక పోగొట్టుకుంటే లైఫ్ లాంగ్ దాని యొక్క పర్యవసానం తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఇది మనం చిన్న విషయం లాగా కనిపించినా సరే హెల్మెట్ అనేది మన యొక్క ప్రాణాలని మనం కాపాడుకోవడానికి ఎంతో చాలా ముఖ్యమైన అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. అలాగే మీరు ధరించాలి. వాహనదారుడు ఏ విధంగా అయితే మనం డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ అనుకుంటున్నామో, అలాగే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. అలాగే మీ ఇంట్లో వాళ్ళకి, మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అందరూ కూడా దీని యొక్క ప్రాముఖ్యత తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన ఈస్ట్ డిఎస్పి శ్రీ అజీజ్ గారు మన గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సహకరించిన అందరికీ ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
అయితే లేడీస్కి ఇబ్బంది ఏమి కలగదా? కలుగుతుంది కదా. ఎవరికైనా దెబ్బలు తగులుతాయి, ప్రాణాలు పోతాయి. కాబట్టి జెంట్సే కాదు, లేడీస్ కూడా అవసరం. కానీ కొన్నిసార్లు ఏంటంటే లేడీస్ వస్తున్నారులే అని పోలీసు కొంచెం లిబరల్గా వదిలేస్తారు. కానీ యాక్సిడెంట్ జరిగితే ప్రాణాలు ఎవరికైనా పోతాయి, జెంట్స్ కైనా పోతాయి, ఎవరికైనా ప్రాణాలు ప్రాణాలే. హెడ్ ఇంజరీ ఏంటంటే తొందరగా ఈ డెత్ అట్లా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్పీ గారు ఇట్లా ఒక ర్యాలీ తీసి అవేర్నెస్ క్యాంప్ ఒకటి పెట్టమంటున్నందుకు మిమ్మల్ని అందరూ పిలిచాము. దీని గురించి మీకు ఉమెన్ ఎస్ఐ గారు తరగడి అని కొత్తపేట ఉమెన్ ఎస్ఐ ఉంది, ఆమె మాట్లాడుతుంది.